ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ స్థానిక వైసీపీ లీడర్సు తెలుగుదేశం పార్టీ నాయకులపైన నాపైన ఎటువంటి సంబంధం లేని విషయం పైన ఎక్కడో క్యాజినో గోవాలో జరిగే క్యాజినో పైనను దానికి మాకు ముడిపెట్టి మా ఫోటోలు ఈ విధంగా ఈ విధంగా మార్పింగ్ చేసి ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నా సూటుగా చెప్పండి బంగారెడ్డి గారు. నేను ఒకటే ఏమడుగుతున్నా అంటే ప్రొద్దుటూరు ఎక్కడ, గోవా ఎక్కడ? ఎక్కడో లీగల్ గోవా అనేది క్యాజినో గోవాలో దగ్గర దగ్గర ఒక ముప్పై నాలుగు క్యాజినోలు ఉంటాయమ్మ నాకు తెలియదు. అది twenty four into seven casino జరుగుతానంటే పబ్లిక్ పోతా అంటారు, దేశం మొత్తం నుంచి ప్రపంచం మొత్తం నుంచి క్యాజినోలు పోయే అలవాటు వాళ్ళు పోతానే ఉంటారు. గోవా అనేది ఒక పర్యాటక ప్రదేశం. ఆ పర్యాటక ప్రదేశంలో భాగంగా ఆ పర్యాటన ఆకర్షించే భాగంగా క్యాజినోలు కూడా రన్ అవుతానే ఉంటాయి. ఈ క్యాజినో ముడిపెట్టి మాకు మాకు ముడిపెట్టము ఎంతవరకు న్యాయం ఉందో మీరే చెప్పాలా. ఇంకొకటి, నీ నో నోట్లో నాలుక ఉంది కదా అని నాలుక ఏం చెప్తే అది అబద్ధాలు మాట్లాడాలని మాట్లాడితే కన్నా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. అది కూడా నీ అవివే అవివేకం మాత్రమే. ఎందుకంటే ఈ విషయం చెప్పాల్సిన బాధ్యత, ఎందుకంటే మా ఫోటోలు పెట్టా కాబట్టి నీ క్లారిటీ చెప్పాల్సిన అవసరం ఉంది, అది కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. గతంలో మీరు వైసీపీ ఎమ్మెల్యేగా మీ బావగారు ఉన్నప్పుడు అధికారం వస్తానే, రెండో దఫా అధికారం వస్తానే మీ ఇంట్లోనే మీ బావగారు ఉన్న సంసారం ఉన్న ఇంట్లోనే మిద్దె పైన పెట్టి మంగతాయి ఆడిచ్చి మేలు తీసుకునేది మీతో కాదా? అది క్లారిటీ ఇవ్వండి. అది ఇల్లీగల్ అండి. గోవాలు అనేది క్యాజినో గురించి మాట్లాడుతున్నావు కాబట్టి క్యాజినో గురించి చెప్పాలి కాబట్టి గోవాలు అనేది క్యాజినో లీగల్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ విలాస పన్ను అంటే జిఎస్టీ రూపంలో విలాస పన్ను పద్దెనిమిది పర్సెంట్ ఎవరు ఎంటర్ అయినా కానీ పద్దెనిమిది పర్సెంట్ తీసుకొని వాళ్ళు లోపల ఎంట్రీ తీసుకోవడానికి విలాస పన్ను కింద గవర్నమెంట్ కట్టి లోపలికి ఎంటర్ అవుతారన్నా అది లీగల్గా ప్రభుత్వము పర్మిషన్ ఇచ్చింది కాబట్టి అక్కడ ఎంటర్ అవుతుంటారు. సపోజ్ ఒకవేళ గోవాలో పోతున్నారు, గోవాలో పోయే వాళ్ళని ఎంతమంది మనం ఆపితే ఆగుతారా? అలవాటు ఉండేవాడు పోయేవాడు పోతాడంటన్నా. ఆ పోయే వాళ్ళందరినీ ముద్రేసి ఆ క్యాజినో పాపం ఏమి నాకు ఎటువంటి సమస్య లేదు, సంబంధం లేదు, ఎవడో పరిజ్ఞానుడు ఎవడో చెప్తాడని లేకపోతే నువ్వు అబద్ధాలు ఊహకల్పన చేసుకుని మా టీడీపీ నాయకుల పైన. ఇంకో విషయం చెప్పాలా, ఇంతవరకు మా ఎమ్మెల్యే గారు వరదారెడ్డి గారు ఈ ముప్పై ఏళ్ల చరిత్రలో ఎక్కడ కానీ మట్కా కానీ క్రికెట్ కానీ ఈ గ్యాంబ్లింగ్ ఎక్కడైనా జరిగినా కానీ ఉక్కుపాదంతో మోపు అని ఎమ్మెల్యే గారు ఎస్పీ గారికి పోయి చెప్పొచ్చినారన్నా. ఎమ్మెల్యే గారు ఎప్పుడు వరదారెడ్డి గారు ఎమ్మెల్యే అవుతారో ప్రొద్దుటూరులో ఇలాంటి అసహాయక కార్యక్రమాలు ఎటువంటి పరిస్థితుల్లో ఎవరు నాయకులు చేసినా మా నాయకుడైనా ఇంకొక నాయకుడైనా ఎవరే ఒప్పుకునే పరిస్థితి లేని ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు. అది గుర్తుపెట్టుకో. మీలాగా మీ ఇంట్లోనే మేము తీసుకుని ఆడించేవాడు మా ఎమ్మెల్యే కాదు. మీరు ఈ రోజు కూడా నేను నేను ఈ రోజు పబ్లిసిటీ క్యాజువల్ గురించి పబ్లిసిటీ ఎందుకు చేస్తానని నేను అనాలిసిస్ చేసిన పరిస్థితి వచ్చినా నా అనాలిసిస్లో భాగంగా నువ్వు నెక్స్ట్ జరగబోయేది క్యాజినో తీసుకోవాలి బాధ్యత నువ్వు తీసుకుంటున్నావు కాబట్టి దీన్ని యాంటీ పబ్లిసిటీ చేస్తున్నావు. ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు ఒప్పడంలే, నువ్వు ఆడిస్తున్నావు కదా, నువ్వు ఆడిచ్చే ఏమంటారు దాన్ని మంగతై మంగతైని ఎమ్మెల్యే గారు ఒప్పుకోవడం లేదు కాబట్టి పోలీసు వాళ్ళు మీ మీద దృష్టి పెట్టారు కాబట్టి ఇక్కడ ఆడితే మనం పట్టుకుంటారా అనే ఉద్దేశంతో ఏ విధంగా మనం యాంటీ చేయాలా, దాన్ని ఏ విధంగా టీడీపీ నాయకులకు ఇప్పుడు అంటగట్టాలనే ఉద్దేశంతో మా మా ఫోటోలు వేసి ఆ క్యాజినోని కొద్దిగా ఫేమస్ చేసినాం. ఈరోజు గోవాలో క్యాజినో జరుగుతుంటే ఎవరో ఎవరో పోయే వాళ్ళకి ఆడే వాళ్ళకే తెలిసింది. అది క్యాజినో పోయేవాడు ఆడేవాడు అలవాటు ఉంటేనే పోతాడన్నా. నువ్వు బలవంతంగా తీసుకుపోయి ముక్కుదారికి ముక్కేసి రారా పోదాం అని మత్తు మంది ఇచ్చి ఎక్కించిపోతే రారన్నా. ఎవరి కొద్ది వాడు కారులో పోతాడో, బస్సులో పోతాడో, ఫ్లైట్లో పోతాడో, ఎవరి కొద్ది వాళ్ళు పోయి ఆడుకుంటుంటారు. ఈ రోజు నువ్వు ఎందుకు పబ్లిష్ చేస్తావంటే నెక్స్ట్ టార్గెట్ నువ్వు గోవానే. ఎందుకంటే ఇక్కడ పోలీసులు ఒప్పడం లేదు, ఇది పబ్లిసిటీ ఫ్రీ పబ్లిసిటీ అయితేనే గోవాకి నేను తీసుకుపోతారా అని అందరిని తీసుకోవాలనే ఉద్దేశంతో మా మీద చూద్దామని చూస్తున్నాం. ఇవన్నీ మంచి పద్ధతి కాదు. ఫస్ట్ నువ్వు లీగల్ అంటే ఏంది, ఇల్లీగల్ అంటే కనుక్కో. నువ్వు ఫస్ట్ నువ్వు చేస్తున్న అసహ్య కార్యక్రమాలు మానేసి, మా మీద వేసే అభినయాలన్నీ మానేసి ఎవరి ఇష్టం వాళ్ళది ఉంటుందన్నా. గోవా అనేది లీగలు, ఈడ పొద్దుటూరులో ఆడితే ఆంధ్రప్రదేశ్ ఆడితే ఇల్లీగలు, గోవాలో ఆడితే లీగలు. కానీ దీన్ని సపోర్ట్ నేను చేయడం లే. కాకపోతే కానీ నువ్వు చేసుకునేది నీ స్వార్థం కోసము, నువ్వు నెక్స్ట్ గోవా తీసుకోవాలా, నువ్వే ఈవెంట్ పెట్టుకోవాలన్న ఉద్దేశం ఉంది కాబట్టి ఈరోజు ఈ ఈ పథకం రచించామని అందరూ ప్రజలు కూడా అనుకుంటున్నారు. దయచేసి ఇవన్నీ ఇటు ఏమన్నా మా మీద నిందలు మోపకుండా నువ్వు ఏమన్నా చేయాలనుకుంటే చేసుకో, దాని మీద పోలీస్ వ్యవస్థ ఉంటుంది. నువ్వు ఏం చేసేది ఏం కదా పోలీసు కన్ను కట్టి ఉంటుంది. ఈ రోజు కూడా ప్రజలు కూడా అన్ని గ్రహిస్తున్నారు, ఎవరి ఇష్టాయిష్టాలు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి దయచేసి ఇలాంటి మా బుద్ధుల వ్యవహారాలను మానేసి మంచిగా ఏదైనా ఇప్పుడు ప్రజలు తుఫాను వచ్చి అల్లాడిపోతున్నారు. తుఫాను వచ్చి ప్రజలకు ఏం చేయాలన్నా ఏ విధంగా చేయాలి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు అందరూ పోయి రోడ్ల పైన తిరిగి ఎక్కడైనా సమస్యలు ఉంటే దాని మీద దృష్టి పెట్టి ఆ సమస్యలు లేకుండా చూడాల్సిన బాధ్యత తీసుకోకుండా డైవర్ట్ పాలిటిక్స్ చేయాలా. ఈ తుఫాను గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిద్రపోకుండా అహర్నిశలు పనిచేస్తూ పోలీస్ వ్యవస్థ అయితేమి, రెవెన్యూ వ్యవస్థ అయితేమి, కరెంట్ డిపార్ట్మెంట్ వ్యవస్థ అయితేమి అందరినీ ఎక్కడ సమస్య ఉందో అక్కడే అందరు తీసుకుపోయి అతను మేల్కోకొని మేలుకొని పని చేపిస్తుంటే ఇదంతా డైవర్ట్ చేయాలా, ఈ క్రెడిట్ అంతా గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ పోవాలనే ఉద్దేశంతో నేను ఒక బీసీ నాయకుడు అయినటువంటి నన్ను నన్ను దృష్టిలో పెట్టుకొని నన్ను నన్ను ఫోకస్ చేస్తూ మమ్మల్ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో, ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ రచించినామనేసి కూడా ప్రజలందరూ అనుకుంటున్నారన్నా. నువ్వు చెప్పేదంతా నిజం కాదు. మీ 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 బావగారు వాయిస్ ఫర్ సేల్ అని పిటిషన్లు గిటిషన్లు వేసి డబ్బులు ఎత్తున్నారు. నువ్వు ఈ గోవా విషయం మాట్లాడి క్యాసినో విషయం మాట్లాడితే ఏం డబ్బులు ఏం పడవన్నా. ఎవరు ఇష్టమైన వాళ్ళు పోతారు, నీకు డబ్బులు ఇచ్చి పోవాలని రూల్ ఏం లేదు. ఇదేమైనా ఆలోచించుకుంటేమో డబ్బులు అయితే రావు. ఇట్లాంటి మాటల కన్నా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఎలా చేయాలో దాని మీద సలహాలు ఇచ్చి సూచన దాని మీద దృష్టి పెడితే బాగుంటుందని మీకు మనవి చేసుకుంటూ మీకు మీకు తెలుపుకుంటున్నాను.